నాలుగు దశాబ్దాల ఒక ప్రయాణం నేను తెలుగు ఇండస్ట్రీకి వచ్చే ముందు బెంగళూరు నుంచి ఆయన సినిమాలు చూసేవాడిని ఆయన తీక్ష్ణత ఆయన ఇంటెన్సిటీ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఆ తర్వాత వచ్చి రెండు మూడు దశాబ్దాలుగా ఎంతో చేసిన అనుభవం ఎన్నో చాలా విశిష్టమైన వ్యక్తి అందరికి నచ్చడు ఎందుకంటే నాకు తెలిసి ఎవరిని మెప్పించే ప్రయత్నం చేయలేదు ఆయన అద్భుతమైన నటుడు ఎందుకంటే ఆయనకంటూ ఒక అవగాహన ఉండేది ఆయనకంటూ ఒక సటైర్ ఉండేది పరిశ్రమ కూడా మనం చాలామంది నాకు చూస్తాము కానీ ఏదో ఒక డైలాగ్ రాసిస్తే దాన్ని అలాగే చెప్పడం కాదు దాని వెనక ఆయనకున్న ఒక సటైర్ ఉండేది ఒక అవగాహన ఉండేది ఆయనది ఒక ప్రజెంట్ నాకు చాలా నచ్చేది ఎవరిని వదిలిపెట్టరు ఎలాంటి మనిషి అంటే అనయా అంబేద్కర్ని సినిమా రిలీజ్ అయింది ఎందుకో జనాలు చూడట్లేదు అంటే ఏం లేదు ప్రకాష్ అది ముందు అంబేద్కర్ వద్ద ప్రింట్ అవుట్ పెట్టారు ఆయన ఎక్కడెక్కడో చేయి చూపిస్తుంది అక్కడ నిండిపోయారు అంటే అంటే కాదు అది ఎలాంటి మంచి సినిమా చూడు ఇల్లు అని ఒక ఆవేదన ఆయనలో ఉండేది ఆయన నిరంతరంగా ఆయనలో చూసి నేను తెలుగు భాష తెలుగు నటినట్లు తెలుగు ప్రతిభలకి అంత పెద్ద పెద్ద ఎత్తున ఛాన్స్ దొరకట్లేదు కొందరికి కదా కుళ్ళు అనిపించేది బట్ ఆయన ఆవేదన చాలా నిజమైందని నాకు అనిపించారు ఒకసారి ఎవరో అడిగారు ప్రకాష్ రాజు గారు పరభాష కాదంటే కాదు అంటే కాదండి బట్ ఆయన తెలుగు నేర్చుకున్నాడు కదా మనోడయాడు కదా ఆయన కదా ఒక ఉండేది నా భాషని తప్పుగా ఎవరో బలపిస్తారు అనవసరంగా మన అవకాశాలను అని చాలా నచ్చింది ఆయనది చఠాలు నా మీద కూడా వేసేవాడు ఆయన నేను చాలా హ్యాపీగా నేను తీసుకునేవాడిని ఎందుకంటే ఆ పెద్దరికం ఎవరి గురించి అయినా ముక్కు శిక్తుల కన్నుంట మారో చేసే చెనువు ఆయనకి సంపాదించుకున్నది